వెనక్కుండమ్మా. హరి వెనక్కి వెళ్ళిపో. డోరేసి వెనక్కి వెళ్ళిపో. ఆయన పెద్ద చేస్తాడు, మీరు చూద్దాం మళ్ళా. అయిపోయిందా? పక్క వచ్చి వచ్చేయండి.
సరే సరే సార్ సార్ సరే సార్.
రా, నువ్వు రా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గిరిజనులకి డెబ్బై వేలు పెంచి రెండు లక్షల యాభై వేలు, ఎస్సీలకి బీసీలకి కూడా కలిపి, అంతకుముందు బీసీలకు లేదు, బాబు గారు కూడా బీసీలకు పెంచు, ఇప్పుడు బీసీలకు కూడా యాభై వేలు పెంచి రెండు లక్షల ముప్పై వేలు. దాంట్లో సురేష్ రెడ్డి మన నాయకులు.
వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. తోటపల్లిగూడూరు మండల ఎంపీడీఓ గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. మండల తహసీల్దార్ గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. హౌసింగ్ ఈ గారిని.
తోటపల్లిగూడూరు మండలం వరకపూడి గ్రామానికి వచ్చాం. తొలి అడుగు సుపరిపాలన. ఇదేంటంటే లాస్ట్ గవర్నమెంట్లో అంటే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య సిమెంట్ రోడ్లు వేసారు. మెయిన్ రోడ్ మన మీటింగ్ హాల్ దగ్గర, మీటింగ్ దగ్గర కూడా ఉంది. ఇప్పుడు గిరిజన వాడి దగ్గరికి వెళ్ళాం, రోడ్లన్నీ పగిలిపోయి ఉన్నాయి, సిమెంట్ రోడ్లు వేసింది ఇప్పుడు. సరే నేను ఒకటి చెప్తా, జన్మభూమిలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో అల్లీపురంలో డెబ్బై ముప్పై శాతంలో వెంకయ్య గారు డిఈగా ఉన్నాడు, ఆయన పక్కన పెట్టుకుని నేను వేయించా. పంతొమ్మిది వందల తొంభై ఏడు అంటే twenty eight years back road ఎటుందో చూడు మనం. వరకప్పుడు ఏంటి, నలభై యాభై ఏళ్ళు ఈ ప్రజలు ఆ రోడ్డు మీద తిరగాల, దానికి కక్కుర్తి పడతారా, డబ్బు తినేస్తారా? ఆ రోడ్లు పగిలిపోయి మెటల్ బయటకు వచ్చేస్తే సిమెంట్ రోడ్డు అది ఎట్ట మనసు ఒప్పద్ది అని అడుగుతున్నా నేను.
సవిటి కాలువలు చూస్తే ఇప్పటికీ ఒక ఎమ్మెల్యే సవిటి కాలువలకి శిలాఫలకాలు వేసుకోరు. ఆయన ఆయనకంటే ఎత్తు శిలాఫలకం వేసుకుంటాడు. అవి చూస్తే రివర్స్ నీళ్లు వస్తున్నాయి, కిందకు పోవాల్సింది వెనక వెనక్కి వస్తున్నాయి. ఇళ్లల్లోంచి దాంట్లో పోవాల్సింది సవిటి కాలువ నీళ్లు ఇళ్లలోకి వస్తున్నాయి. స్టాగ్నెట్ అయిపోయేసి మురికి పట్టి జబ్బులు వస్తున్నాయి. అంటే ఇంత దుర్మార్గాలకి ఒడిగడితే ఎట్లా అని చెప్పేసి ఏదేమైనా ఈరోజు డిడిఆర్సీ మీటింగ్లో కూడా నేను చాలా ఇష్యూస్ రేస్ చేశాను. సర్వేపల్లికి సంబంధించిన ఇరిగేషన్ వర్క్స్ లాస్ట్ గవర్నమెంట్ ధ్వంసం చేసి వెళ్ళిపోయింది. సర్వేపల్లి చెరువు స్ట్రెంగ్థనింగ్ అని చెప్పేసి దాన్ని ఉన్నది పాడు చేసి వెళ్ళిపోయింది. రేగపూడి బండేపల్లి కెనాల్ ఆపేసేసింది. తిరుమలంపాలెము బ్రిడ్జి, కండలేరు మీద బ్రిడ్జి అంత వర్క్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఆయన గెలిచాడు, ఆపేసాడు. ఎట్ట మనసు ఒప్పద్ది అని అడుగుతుండా. నువ్వు మిద్దెలు మేడలు కట్టుకోవాలా, వీళ్ళు నాశనం అయిపోవాలా జనం, రైతులు. ఇవన్నీ దారుణాలు జరిగిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే మ్యాక్సిమం ఆర్అండ్బి ఇప్పుడు ఎల్లుండి హోమ్ మినిస్టర్ అనితమ్మ వస్తుంది. మూడున్నర కోటి ఆ చెనపల్లిపాలెం నుంచి ఆ కోడూరు బీచ్, ఆ వెలాంగణి చర్చ్, అది దారుణంగా ఉంది ఆ రోడ్డు. వేల మంది మైపాడు కంటే సందర్శకులు పెరిగారు. అదే ఫౌండేషన్ వేస్తున్నాం, పని మొదలు పెట్టిస్తున్నాం. వెంకటపాలెంలో డెబ్బై లక్షలు ఇచ్చాం. ఇట్లా కోట్ల రూపాయలు తెచ్చి మ్యాక్సిమం ఆర్అండ్బి, పంచాయతీరాజ్ అన్ని పనులు చేస్తున్నాం. ఇరిగేషన్లో నూట అరవై పనులు సిల్ట్ క్లియరెన్స్ తీసే పని చేసాం. ఐదేళ్లు పేరుకుపోయి నీళ్ళంతా ఈరోజు టీడీఆర్సీ మీటింగ్లో కూడా చెప్పా, ఇరవై మూడులో సెకండ్ క్రాప్కి లక్ష ఐదు లక్ష పదివేల ఎకరాలకి నలభై టీఎంసీలు కాజేసిన రికార్డు వాడు. అంటే పదివేల ఎకరాలు టీఎంసీకి రావాల్సింది లక్ష ఎకరాలకి నలభై టీఎంసీలు, అంటే పది పదకొండు పన్నెండు టీఎంసీతో పండించాల్సింది నలభై టీఎంసీలు వేస్ట్ చేసి ఫస్ట్ క్రాప్లో మూడు లక్షల ఎకరాలు బీడు పెట్టుకున్నాం ఉమ్మడి నెల్లూరు జిల్లాలో. ఇటువంటి దుర్మార్గాలకి మీరు పాల్పడ్డారు, ఈరోజు అనుభవిస్తున్నారు. ఏదేమైనా నేను ఒకటే చెప్తా, కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులకు పోదు. చట్టం ప్రకారం మీరు తప్పు చేస్తే చాలా మంది తప్పించుకుంటున్నారు, కొంతమందికి తప్పదు. మా సర్వేపల్లి బ్రో నిన్న కూడా వచ్చాయంట, I mean కస్టడీలో విచారణకి. అందరికీ ఆశ్చర్యంగా ఉంది. అరవై రోజులైనా ఆ మీసాలు మాత్రం నల్లంగానే ఉన్నాయంట. మామూలుగా జైల్లో రంగులు వేయనీరంట. దాని మీద కూడా ఒక రీసెర్చ్ చేసి ఇంకొక పిహెచ్డి, ఇప్పుడు ఆల్రెడీ ఒక పిహెచ్డి తీసుకున్నాడు, ఏం చేశాడో మనకు తెలియదు కానీ ఇంకో పిహెచ్డి కూడా ఆయన డాక్టరేట్ ఇచ్చే అవకాశం ఉంది. మీసాలు అరవై ఐదేళ్లు పైన పడిన వ్యక్తులు రెండు మాసాలు మీసాలు నరవలేదు, ఎట్ట నరవలేదు అనే దాని మీద రీసెర్చ్ కానీ చేస్తే, ఆయన మీసాలు కానీ కట్ చేసి తీసి టెస్ట్ చేస్తే డెఫినెట్గా ఆయనకి మళ్ళీ ఇంకో పిహెచ్డి వచ్చే అవకాశం ఉంది.
మండల పార్టీ అధ్యక్షుడు, ఇప్పుడు సొసైటీ అధ్యక్షుడు, Thotapalli Gudur primary agriculture cooperative society అధ్యక్షుడు. అట్లే ఇక్కడున్న శిరీషారెడ్డి కానీ గ్రామ నాయకులందరూ ఒకటైనారు. వరకాయపొడి ఎట్లా బాగు చేయాలని చూస్తున్నారు. ఇక్కడుండే గిరిజనుల ఇళ్ళు ఆగిపోయి ఉంటే అవన్నీ ఒక మనిషిని పెట్టుకుని నాలుగు రూపాయలు ఈయనే వాళ్ళకి ఖర్చు పెట్టి క్వాలిటేటివ్ ఇల్లు. నేను ఒకటి చెప్తుండా, ఎవరైనా సరే ఆ గిరిజనుల ఇల్లు ఆ రెండు లక్షల యాభై వేలు చేశాం, లక్ష ఎనభై వేలకి తగ్గించేశాడు జగన్మోహన్ రెడ్డి. మేము రెండు ముప్పై ఇస్తున్నాం, లక్ష ఎనభై కట్ చేసి ఆ లక్ష ఎనభైలో నలభై యాభై వేలు తినేస్తున్నారు. దారుణంగా ఉన్నాయి. ఇప్పుడు బాబు గారు మళ్ళీ కేంద్రం లక్ష ఎనభై వేలు ఇస్తే డెబ్బై వేలు కలిపి రెండు లక్షల యాభై వేలు చేశారు. నేనేం చెప్తున్నానంటే ఈరోజు డిడిఆర్సీ మీటింగ్లో చెప్పా, ఎవరో ఒకరు ఆ ఊర్లో ఒక పెద్ద కాంట్రాక్ట్ ఎవరైనా బయట ఉన్నాడు ఎన్ఆర్ఐ, వాళ్ళని ఒప్పించి ఆ రెండు లక్షల యాభై వేలల్లో రూపాయి తాకకుండా ఆ కట్టించే ఆయనకి పది రూపాయలు సహాయపడి ఆ క్వాలిటీ అవి ఇల్లు కనుక కట్టిస్తే పది కాలాల పాటు ఆ గిరిజనులు బిడ్డలు దాంట్లో బతుకుతారు. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళా, నేను ఎప్పుడో తొంభై ఐదులో కట్టించానంట, అంటే థర్టీ ఇయర్స్ బ్యాక్. పైన ఉరస్తున్నాయి అన్నారు, కానీ రిపేర్లకి డబ్బులు రావు. అంటే ముప్పై ఏళ్ళకి కూడా ఊరస్తున్నాయి. ఇప్పుడు వాళ్ళ ఇల్లు ఐదేళ్ళకి మూడేళ్ళకి పడిపోయే పరిస్థితి ఉన్నాయి, బేస్మెంట్లు కూడా లేకుండా ఇల్లు కట్టారు. అందుకని సురేష్ రెడ్డి ఆధ్వర్యంలో నేను ఆయన్ని, ఆయన ఆల్రెడీ స్టార్ట్ చేశాడు. ఊర్లో
నలభై రెండు నలభై రెండు ఇళ్ళు స్లాబ్ లెవెల్కి వచ్చేసింది.
నలభై రెండు ఇళ్ళు గిరిజనులే,
గిరిజనులు
గిరిజనులు.
నలభై రెండు ఇళ్ళు గిరిజనులు స్లాబ్ లెవెల్కి వచ్చినాయి.
ఎనిమిది హరిజనుల ఇళ్ళు కూడా బేస్ మట్టాలు పూర్తవుతాయి.
ఎనిమిది ఎస్సీలు ఇళ్ళు కూడా బేస్మెంట్ లెవెల్కి వచ్చినాయి. నేను మా నాయకులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తుండా, ఆ కాంట్రాక్టర్ ఇంకో దాంట్లో ఏదన్నా పది రూపాయలు ఆదాయం వచ్చేటట్టు చూడండి. ఆ బిడ్డలు, పేద తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డలు పది కాలాల పాటు, నేను మల్లికార్జునపురంలో ఒక కాంట్రాక్టర్ని రిక్వెస్ట్ చేసి ఆయనకి వేరే వర్క్ ఇప్పించి ఇల్లు కట్టించా. ఎటుండే అయిపోయి చూసిరండి. అదే పరిస్థితి ప్రతి ఊర్లో గిరిజనుల విషయంలో ఊర్లో నాయకులు మాట్లాడుకొని ఒక మనిషిని పెట్టి అవసరమైతే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్కి మన ట్రాక్టర్లు మన లారీలు ఏదన్నా ఉంటే ఫ్రీగా పెట్టి మంచి ఇల్లు కట్టేటట్టుగా చూడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ సురేష్ రెడ్డి ఇక్కడున్న టీము తీసుకున్న బాధ్యతకి నేను అభినందనలు తెలియజేస్తాను.